Hello everyone, welcome to my YouTube channel Journey with Sirisha. నేను కంప్లీట్గా క్వార్టర్స్ వెకేట్ చేసి ఇంటికి వెళ్ళిపోతున్నాను. రీజన్ ఏంటి అనేది నేను ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్పాను. సో అందుకే ఇప్పుడు నేను చెప్పట్లేదు. ఇంకా నేను మళ్ళీ సికింద్రాబాద్ రాను. ఒక ప్లేస్లో చాలా రోజులు ఉన్న తర్వాత అక్కడి నుంచి ఒకసారిగా వెకేట్ అయిపోవాలి అంటే కొంచెం సాడ్నెస్ ఉంటుంది కదా ఎవరికైనా. నాకు అంతేం బాధ అనిపించదు, ఎందుకంటే ఇక్కడి నుంచి అవుట్ అవుతున్నాము అని అంటే ఇంకో కొత్త ప్లేస్కి వెళ్తాము, వేరే దగ్గరికి పోస్టింగ్ వస్తుంది, మళ్ళీ అక్కడ కొత్త ఫ్రెండ్స్ అవుతారు. ఇదంతా ఆర్మీ వాళ్ళకి కామన్. సో నాకు సికింద్రాబాద్ వదిలి వెళ్ళడం ఓకే, లిటిల్ బిట్ అంతే, కొంచెం బాధ, మరీ ఎక్కువేం కాదు. నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. మా హస్బెండ్ నాతో పాటు రావట్లేదు. He has to go somewhere else. After forty days తను కూడా ఇంటికి వచ్చేస్తారు. తనను వదిలేసి నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళడం నాకు చాలా బాధగా ఉందన్నమాట. ఇలా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటికి ఫోర్ ఇయర్స్. ఈ ఫోర్ ఇయర్స్లో మేము ఇలా వన్ మంత్ దూరంగా ఉండడం అది త్రీ ఫోర్ టైమ్స్ జరిగింది. కొత్త ఏం కాదు, బట్ ఎవ్రీ టైం సేమ్ ఇలానే ఫీల్ అవుతాను. చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకొంచెం ఎక్కువ బాధ అనిపిస్తుంది, ఏంటో అర్థం కాదు. అంటే ఇయర్స్ పాస్ అయ్యే కొద్దీ రిలేషన్షిప్లో ఇంకా స్ట్రాంగ్ అయిపోతూ వస్తాం కదా, ఇంకా దూరంగా ఉండాలంటే ఏదో తెలియని బాధ. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచే ఏడుపు వచ్చేస్తుంది. మీరు ఈ వీడియోలో గమనిస్తే ఫస్ట్ ఏమో కార్లో స్టార్ట్ అయ్యాను అండ్ మా హస్బెండ్ వచ్చి బైక్ మీద వస్తున్నారనమాట. లగేజ్ నేను మా మావయ్య గారు కార్లో వస్తున్నాము. అండ్ నాకు స్టార్ట్ అయినప్పటి నుంచే కడుపులో తిప్పడం, సో నాకు ఇలా వామిటింగ్ సెన్సేషన్ వస్తుంటే నేను మధ్యలోనే కార్ దిగేసి మా హస్బెండ్తో పాటు బైక్ ఎక్కేసి బైక్ మీద వస్తున్నాను స్టేషన్కి. మేబీ అది నా మంచికే జరిగిందేమో, హస్బెండ్తో పాటు బైక్ మీద వచ్చే అవకాశం వచ్చింది. బైక్ మీద వెళ్ళినా సరే నాకు ఆ వామిటింగ్ సెన్సేషన్ తగ్గలేదు. జస్ట్ స్టేషన్కి రీచ్ అయ్యాము అంతే, కంప్లీట్ వామిటింగ్స్. మాకు ఇంటి దగ్గర నుంచి స్టేషన్కి రీచ్ అవ్వడానికి జస్ట్ ట్వంటీ మినిట్స్లో రీచ్ అయిపోతాము. నేను కార్లో ఉండేటప్పుడు నా చేతిలో మైక్ ఉండేది, నేను యూట్యూబ్ కోసం యూజ్ చేసే మైక్. అది నేను కార్లోనే పెట్టేసి నేను బైక్ మీద వచ్చానని చెప్పాను కదా. స్టేషన్కి రీచ్ అవగానే కార్లోంచి మా వాళ్ళంతా లగేజ్ దించారు. లగేజ్ దించుతున్న టైంలో నాకు వామిటింగ్స్ అవుతున్నాయి. అప్పుడు నాకు గుర్తుంది కార్లో మైక్ ఉంటుంది అది తీయండి అని చెప్పి, బట్ నేను చెప్పే స్టేజ్లో లేననమాట. కరెక్ట్గా లగేజ్ దించేసి కార్ వెళ్ళిపోయింది. కార్ బయటదేం కాదు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్దే, బట్ నా మైక్ అందులో ఉండిపోయింది. తర్వాత నేను చెప్పాను వీళ్ళకి, నా మైక్ కార్లో ఉండిపోయింది తీసారా అని అంటే లేదు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అది మళ్ళీ ఆ మైక్ నా దగ్గరికి మా హస్బెండ్ వచ్చినప్పుడు వస్తుంది ఆఫ్టర్ ఫార్టీ డేస్. అప్పటి వరకు నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే మైక్ ఉండదు, నార్మల్గానే ఇవ్వాలి. ఇంకా నాకు దీని గురించి ఆలోచించేంత మూడ్ కూడా లేదు. నేను చాలా సాడ్గా ఉన్నాను అనమాట, మా హస్బెండ్ వదిలేసి వెళ్తున్నాను అని చెప్పి. స్టేషన్కి రీచ్ అయిన తర్వాత నాకు చాలా బాధ అనిపించి ఏడుస్తూ ఉన్నాను. తనకి కూడా బాధ ఉంటుంది, బట్ తను ఎక్స్ప్రెసివ్ కాదు. పాపను వదిలి కొన్ని రోజులు తను ఉండాలి అంటే నేనే ఇమాజిన్ చేసుకోలేకపోతున్నాను. డైలీ నైట్ ఇంటికి వచ్చిన తర్వాత చాలా టైం స్పెండ్ చేస్తారు పాపతోటి, బట్ స్టిల్ తను ఎక్స్ప్రెస్ చెయ్యరు నాకు ఇలా ఉంది అలా ఉందని, నాకే ధైర్యం చెప్తూ ఉంటారు. ఇప్పుడు వెళ్ళే ముందు చిన్న పిల్లకి చెప్పినట్టు నాకు జాగ్రత్తలు చెప్తున్నారు. వాటర్ బాగా తాగు, ఫుడ్ బాగా తీసుకో, రెస్ట్ తీసుకో అని చెప్పేసి. నేను ఒకవేళ టూ డేస్ ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా సరే నాకు చాలా జాగ్రత్తలు చెప్తారు. యాక్చువల్గా నేను చెప్పాలి తనకి ఇప్పుడు, ఎందుకంటే తను సింగిల్గా ఉంటున్నారు, నేను ఫ్యామిలీతో ఉంటున్నాను. మా ట్రైన్ స్టార్ట్ అయింది. తనకి నాన్న వెళ్ళారు రారు ఇదంతా ఏం తెలియదు కదా, she just thirteen months old. నాకే కొంచెం భయం ఉంది నాన్న మీద ఏమైనా బెంగ పెట్టుకుని హెల్త్ ఏమైనా పాడు చేసుకుంటుందేమో అని. బట్ పాప మా మావయ్య గారితో కొంచెం బాగా కలిసిపోయింది అప్పటికే. నేను ప్రజెంట్ వెళ్ళేది అత్తయ్య వాళ్ళ ఇంటికి. మా మావయ్య గారు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి కొంచెం ప్రాబ్లం ఏమి ఉండదు టియాతో అని అనుకున్నాను నేను. పాప క్రాలింగ్ టైంలో ఇంటికి వెళ్ళాము, అప్పుడు కొన్ని డేస్ ఉన్నాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. పాపది ఇప్పుడు లెర్నింగ్ స్టేజ్, కొత్త కొత్త వర్డ్స్ అవన్నీ. నేను కొన్ని కొన్ని వర్డ్స్ అవి నేర్పిస్తున్నాను, అమ్మ అనడము, డాడీ, ఇంకా ఇంకా చాలా వర్డ్స్ అవి నేర్పిస్తున్నాను. తనకి నేర్చుకున్న వాటన్నిటిలో కూడా కంఫర్ట్ వర్డ్ నాన్న. మ్యాక్సిమం తన నోట్లో ఎప్పుడూ నాన్న అనే వర్డ్ వస్తూనే ఉంటుంది. వాళ్ళ నాన్న డ్యూటీ నుంచి ఇంటికి రాగానే డోర్ ఓపెన్ చేయగానే నాన్న అనుకుంటూ వెళ్ళేది. తను కాకుండా ఎవరైనా కాలింగ్ బెల్ కొట్టినా సరే పరిగెత్తుకుంటూ వెళ్ళి నాన్న నాన్న అనుకుంటూ వెళ్ళేది. ట్రైన్లో కూడా తను గుర్తొచ్చి అంటుందో లేదంటే నార్మల్గానే అంటుందో తెలీదు, నాన్న నాన్న అని అంటుంది. టియాని ఈ ట్రైన్లో నైట్ పడుకునేసరికి చాలా టైం అయిందనమాట. అంటే ట్వెల్వ్ థర్టీ దాటేసింది. ఒక టెన్ థర్టీ నుంచి అనుకుంటా కంటిన్యూగా నాన్న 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 అనుకుంటూనే ఉన్నది. అందరు లైట్స్ ఆఫ్ చేసి ఉండడం వల్ల నేను వీడియో రికార్డ్ చేయలేదు. నేను ఆడియో రికార్డ్ చేశాను, అది నేను ఇప్పుడు యాడ్ చేస్తాను.
ఆ మామయ్య గారు వాళ్ళ నాన్న నైట్ అయ్యేసరికి వాళ్ళ అదే తను ఉంటారు కదా.
యాక్చువల్గా తను అలా అంటుంటేనే నాకు చాలా బాధ అనిపించేది. మాతో పాటు ఉన్న వాళ్ళు పడుకుంటున్నారు, వాళ్ళు కూడా ఒక్కరు కూడా మాకు డిస్టర్బ్ అవుతుంది, పాపను కంట్రోల్ చేయండి అని చేసి అని చెప్పలేదు. నేను చాలా ట్రై చేశాను కంట్రోల్ చేయడానికి, బట్ తను అస్సలు ఆగకుండా నాన్న నాన్న అనేది. నేను నౌ నేను ఎడిటింగ్ చేస్తున్నాను. ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా తన నా పక్కనే కూర్చొని నాన్న నాన్న అని పిలుస్తుంది. తనకి వాళ్ళ డాడీతో అంత బాండ్ ఉంది. ఈ రిలేషన్షిప్స్ ఏంటో అస్సలు అర్థం కాదు. మా జర్నీ లాంగ్ జర్నీ కాదు ఇది. నైట్ అంటే ఈవినింగ్ ఎక్కితే మార్నింగ్ దిగేస్తాము, ఎర్లీ మార్నింగ్ అది కూడా. కొంచెం పాప పడుకునేసరికి లేట్ అయింది, ఏదోలా పడుకోబెట్టేశాను. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి మేము స్టేషన్కి రీచ్ అయిపోయాము. పాప పడుకునే ఉంది. ఇంటికి వచ్చేసాము. స్టేషన్కి ఇంటికి చాలా దగ్గర. ఇది మా అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు. ఇంటి నిండా మొక్కలు కనిపిస్తాయి, చాలా బాగుంటుంది. మా అత్తయ్య గారు పాపని తీసుకున్నారు. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు పాప కోసం.
ఈ అమ్మాయి
That's all about this vlog. If you like this video, please like, share and subscribe to my channel. And thank you for watching this video. Bye bye.